కొద్దిమంది అత్తగారులు అయిపోయామనేటువంటి గర్వంతో, గర్వం, కొద్దిమందికి గర్వం వచ్చేస్తుంది అత్తగారు అయ్యాక. మౌలానా తారిక్ జమీల్ ఎవరైతే మౌలానా ఉన్నారో, మౌలానా తారిక్ జమీల్ సాబ్ చాలా ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి పెద్ద ఆలీం. ఆయన కొడుకుకి ఎప్పుడైతే వివాహం సమయం అయిందో, భార్య సఫియా, మౌలానా తారిక్ జమీల్ సాబ్ వాళ్ళ భార్య, ఆవిడ అన్నారు ఏమని, అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేయొచ్చు కదా అని చెప్పేసి. అప్పుడు వారు ఏం చెప్పారంటే, నీవు ఇప్పుడు దాకా కూడా నీ కొడుకులతో చాలా మంచిగా ఉన్నావు, కానీ నీవు నిజమైన మంచిదానివా చెడ్డదానివా అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే నీ కోడలు వచ్చాక తెలుస్తుంది. నువ్వు గనక నీ కోడలతో నీ కూతురుతో ఎలా ఉంటావో అలా ప్రవర్తిస్తే అప్పుడు నేను ఒప్పుకుంటాను సఫియా, నువ్వు చాలా మంచిదానివి అని చెప్పేసి. ఒకవేళ నీ కోడలు నిన్ను అన్నం తిన్నారా టిఫిన్ చేశారా అని అడగకపోయినా నీ కోపం రాకూడదు అత్తగారనే గర్వంతో. నన్ను పట్టించుకుంట్లా, నన్ను అడగట్లా, నాతో మాట్లాడట్లా, నాతో ఏమీ చెప్పట్లా అనే గర్వపడాల్సిన అవసరం లేదు. సఫియా, ఒకవేళ నువ్వు అలా గర్వపడకుండా నీవు గనక ఉంటే ఆ రోజు నేను ఒప్పుకుంటాను, నీలో గర్వం అనేది లేదని చెప్పి మంచి అత్తగారు అని చెప్పేసి మౌలానా తారిక్ జమీల్ సాబ్ ఆ మాట అన్న తర్వాత ఇంకో మాట అన్నారు, ఒకవేళ నీ కొడుకుని వేరే కుటుంబం, వేరే కాపురం అంటే ఒకే ఇల్లు వేరుగా పెడితే నీవు ఒప్పుకుంటానంటే పెళ్లి చేస్తాను యూసుఫ్కి అని చెప్పి అన్నారు ఆయన. ఈ రోజున కొంతమంది అత్తగారులకు గర్వం వచ్చేస్తుంది, కొద్దిమంది మగవాళ్ళకు కూడా గర్వం ఉంటుంది తెలియకుండా. ఏంటో తెలుసా, నేను నిన్ను కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నానే, ఎవరి కోసం చేసుకున్నావు, ఎవరి కోసం చేసుకున్నావు? ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తఆలా మెహర్ ఇచ్చి చేసుకోమన్నాడు. అన్యాయంగా ఇతరుల యొక్క సొమ్ముని ఆశించకండి అన్నాడు, కబలించకండి అన్నాడు. వాళ్ళ అమ్మాయిని మనకు భార్యగా ఇచ్చారంటే మన అదృష్టంగా మనం భావించాలి. నేను నిన్ను కట్నం లేకుండా చేసుకున్నానే గర్వంతో కూడినటువంటి ఆచరణ, గర్వంతో కూడినటువంటి మాటలు, ఇది అల్లాకి ఇష్టం ఉండదు. గర్వం ఏ రంగంలో కూడా అల్లాకి ఇష్టం ఉండదు. ఒక ఇమాంగా గర్వపడకూడదు, ఒక రాజకీయ నాయకుడిగా గర్వపడకూడదు, ఒక మస్జిద్ ప్రెసిడెంట్ గా గర్వపడకూడదు, ఒక మంచి హోదాలో ఉన్నందుకు గర్వపడకూడదు, ఒక ధనవంతుడని గర్వపడకూడదు, ఒక విద్యావంతుడని గర్వపడకూడదు. ఒక్క మాటలో చెప్పాలంటే మన్ తవాజా అలిల్లాహి రఫఅహుల్లా, తనకు తాను తవాజు, తనకు తాను చిన్నగా ఉండేలా ప్రయత్నించాలి. ఎప్పుడైతే ఇలా ప్రయత్నిస్తాడో ఆ మనిషిని అల్లా తబారక్ తఆలా గౌరవం పెంచుతూ పోతాడు. ఎప్పుడైతే మనిషి తనకు తాను నేను గొప్పవాణ్ణి, నేను పుణ్యాత్ముణ్ణి, నేను ఉత్తముణ్ణి అన్నటువంటి గర్వం కనుక వచ్చిందంటే తప్పకుండా అల్లా తబారక్ తఆలా అతన్ని అగౌరవం చేసి చూపిస్తాడు. ఎందుకని? గర్వం అనేది కేవలం అల్లాకు మాత్రమే చెందుతుంది. ప్రపంచంలో ఎవరికీ గర్వపడే హక్కు లేదు, ఎవరికీ గర్వపడే హక్కు లేదు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత 6 సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, నాతో ఉమ్రాకు వచ్చినటువంటి ఒక సహోదరుడు మరియు ఎన్నో ప్రసంగాలకు మేము ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం. ఆ అబ్బాయి పేరు ఆసిఫ్, తాడేపల్లిగూడెం. బైక్ యాక్సిడెంట్ కారణంగా ఆ అబ్బాయి యొక్క పరిస్థితి చాలా కఠినంగా ఉంది. విజయవాడ లతా హాస్పిటల్లో బ్రెయిన్కి సంబంధించి అక్కడ స్పెషలిస్టులు ఉన్నారంట. ఆ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దువా చేయండి, ఆ అబ్బాయి పూర్తిగా కోలుకోవాలని చెప్పి. అదేవిధంగా మీలో ఎవరైనా ఆ అబ్బాయికి వాళ్ళ బంధువుల్ని కలిసి మాట్లాడాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. అంటే మన విజయవాడ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మాట్లాడాలనుకుంటే మీరు వెళ్ళి మాట్లాడండి. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఏమైనా ఆహార ఏర్పాట్లు ఏమైనా చేయాల్సి ఉన్నా, లేదా బ్లడ్ ఏర్పాట్లు ఏమైనా చేయాల్సి ఉన్నా, అది మీ వంతు మీరు సంతోషంగా చేయగలిగితే చేయండి. నెంబర్ ఇస్తాను నేను స్క్రీన్ మీద. జజాకుముల్లాహు ఖైరా. దువా చేయడం మాత్రం మర్చిపోకండి. పేరు ఆసిఫ్ భాయ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.